ఏమిట్రా జగ్గు?
గురువు గారండి.
మనకంటే ముందుగా ముగ్గురు విధవలు చచ్చారు.
అవునండి, పిట్టకు పెట్టినట్టు భలే ఉన్నారు ముగ్గురు. పిట్టకు పెట్టినట్టు భలే ఉన్నారు ముగ్గురు. మీరు కూడా పిట్ట లెక్కనే ఉన్నారు.
ఆపరా. అరే, మనం ఈ పక్క కూర్చుండి లెక్కలు చేసుకుందాంరా.
సరేనండి.
గురువు గారండి, తెల్లదోతి మారుతుందండి, చెప్పులేసుకొని కూర్చోండి.
నాకు తెలియదురా విధవా.
తెలుసండి, అందుకనే మీరు కొత్తగా ఉందండి టీ షర్ట్ కూడా.
ఒరే విధవా.
గురువు గారండి.
ఇక నీడలోకి వచ్చాము, దాన్ని మూసి దీన్ని తెరువురా.
ఏంటిదండి తెరిచేది? ఏంటిదండి తెరిచేది?
బుక్కురా.
నేను పొద్దున్నే బుక్కిందండి, మా నానమ్మ పాలాలు బెల్లం కలిపిస్తే.
నేను పొద్దున్నే బుక్కిందండి, మా నానమ్మ పాలాలు బెల్లం కలిపిస్తే.
ఒరేయ్, బుక్కుడు అంటే ఈ బుక్కుడు కాదు.